నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన మంత్రి పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన సంస్థలు అంటే ప్రభుత్వ సంస్థలు ఎన్ని ఉన్నాయి? అసలు ఇప్పుడు ఎన్నుకోబడిన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులకు తెలుసా లేదా? ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తీరరేఖ వెంబడి దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్ల పైమాటే ఉంది. మరి ఇంత తీరరేఖ వెంబ తీరరేఖ ఉన్నప్పటికీ మన రాష్ట్ర ఎంపీలకు దీని పట్ల అవగాహన ఉందా లేదా? ఇప్పుడు ఇద్దరు కేంద్ర మంత్రులు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నుకోబడ్డారు. మరి వారు ఎంత మేరకు మన రాష్ట్రానికి రావాల్సిన సంస్థలు తెస్తారు? అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి ప్రతిపక్ష పార్టీ హోదా లేకపోయినప్పటికీ పదకొండు మంది రాజ్యసభ సభ్యులు, నాలుగు మంది లోక్సభ సభ్యులు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్నారు. మరి వీరు ఏ విధంగా పార్లమెంటులో పోరాడాలి? ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన సంస్థలు ఎలా తెచ్చుకోవాలన అనే మాట అడిగితే మీరేం చెప్తారు?
నాకు తెలిసినంత వరకు హైదరాబాదు కేంద్రకంగా రాజధాని ఉంది కాబట్టి అన్ని సంస్థలు హైదరాబాదులో కేంద్రీకృతమైపోయినాయి. ఇప్పుడు మన నూతనంగా రాజధాని అమరావతి అష్ట కష్టాలు పడి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి నుంచి అమరావతి పునర్నిర్మాణం చేయాల్సిన దశలో ఉన్నాము. ఒక విధ్వంస పాలన చూశారు ప్రజలందరూ. గతం గతః కృషితో నాస్తి దుర్భిక్షం. ఏమన్నారు పెద్దలు? గతం గతః కృషితో నాస్తి దుర్భిక్షం. ఈరోజు మనము జపాన్ తీసుకుందాం షణ్ముఖ్. జపాన్ మీద అమెరికా వాళ్ళు బాంబులు వేశారు, రెండు పట్టణాలు ధ్వంసం చేశారు, హిరోషి, ఇంకో పట్టణమే నాగసాకి. అప్పుడు జపాన్లో ఉన్నటువంటి పొలిటీషియన్స్ అయితేనేమి, జపాన్లో చదువుకున్న మేధావి వర్గం అయితేనేమి ఆ పట్టణాలను అట్నే ఉంచారు. అవి చూస్తూ కసితో చదువుకొని టెక్నాలజీని అభివృద్ధి చేసి ఇవాళ ప్రపంచంలో జపాన్ ఎక్విప్మెంట్ లేనటువంటి అన్ని రంగాల్లో వాళ్ళు తలెత్తుకొని నిలబడ్డారు. ఇంకేమి లేదు, బూడిదైపోయింది, రోగాల బారిన పడిపోయినటువంటి జపాను ఇవాళ ప్రపంచంలో ఒక ఆదర్శవంతమైనటువంటి మహానగరం ఏదన్నా ఉందంటే రష్యాను చూసి, రష్యాను కాదు మనము జపాన్ చూసి నేర్చుకోవాలి. ఆంధ్రప్రదేశ్ పీపుల్స్, ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న యువత కులతత్వం మతతత్వాలన్నీ పక్కన పెట్టేసి మన రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా మన ప్రజాప్రతినిధులు కూడా ఏ విధంగా భారత పార్లమెంట్లో ఎగువ సభలో దిగువ సభలో నిధులు ఏ విధంగా సాధించుకోవాలా, కంపెనీలు ఏ విధంగా సాధించుకోవాలా, ఈ దృక్కోణంతోనే ఆలోచించాలా. జగన్మోహన్ రెడ్డి గురించి చచ్చిన పాము ఇంకా చంపకూడదు, దానికి వాడుకున్న ఈడీ సిబిఐ కేసులతోనే వాడు చచ్చిపోతాడు, వాడి గురించి మనం పట్టించుకోకూడదు. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి ఏ విధంగా చెయ్యాలా అన్న దాని మీద యువత ప్రధానంగా సూచనలు సలహాలు ఇవ్వాలా. మనం ఎలా ఆర్థికంగా ఈరోజు అప్పుల కుప్పగా అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్పగా మారిపోయింది షణ్ముఖం. దాన్ని ఎలా మనం బా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో టాప్ ఫైవ్ రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా ముందు ఎలా ఎలా ఎదగాల, దానికి తగ్గ సూచనలు ఏంటి? నేను అంటుండే పాయింట్ ఏంటంటే మన పార్లమెంటేరియన్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు మంది పార్లమెంటేరియన్లు ఇవాళ లిస్ట్ ఆఫ్ మహార Maharatna, Navaratna, Miniratna category one, category two. ఇలా సెంట్రల్ గవర్నమెంట్ కింద మహారత్న కంపెనీలు పదమూడు ఉన్నాయి, ఓకేనా? ఆ పదమూడు కంపెనీల్లో మనకి ఎన్ని ఉన్నాయి ఇది తెలుసుకోవాలా ఎంపీలు. తర్వాత నవరత్న కంపెనీలు లిస్ట్ ఆఫ్ నవరత్న కింద పంతొమ్మిది కంపెనీలు ఉన్నాయి, ఏది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజ్డ్ కంపెనీలు. వాటిల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, నా పాయింట్ అది. తర్వాత లిస్ట్ ఆఫ్ మినీ రత్నాలో కేటగిరీ వన్లో దాదాపుగా కేటగిరీ వన్లో అరవై ఒక్క కంపెనీలు ఉన్నాయి. ఆ అరవై ఒక్క కంపెనీలో మన రాష్ట్రంలో ఎన్ని కంపెనీలు ఉన్నాయి? తర్వాత మినీ రత్న కేటగిరీ టూలో కేటగిరీ టూకి వచ్చేసరికి నూట అరవై ఎనిమిది కంపెనీలు ఉన్నాయి. కేటగిరీ టూలో ఎన్ని ఉన్నాయి? నూట అరవై ఎనిమిది. తర్వాత కేటగిరీ వన్లో అరవై ఒక్క కంపెనీలు, నవరత్న కింద పంతొమ్మిది కంపెనీలు, మహారత్న కింద పదమూడు కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీలు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎన్ని ఉన్నాయి ఈ తెలుసుకోవాలి కదా ఎంపీలు, ఖచ్చితంగా తెలుసుకోవాలా లేదా సినిమాకు?
ఖచ్చితంగా.
ఎమ్మెల్యేలు కూడా తెలుసుకోవాలా, ఎంపీలు తెలుసుకోవాలా, ప్రజలు తెలుసుకోవాలా.
అవును,
వాటి పేర్లు నేను వన్ బై వన్ చెప్తా. ఈరోజు మహారత్న కంపెనీ తీసుకుంటే oil and natural gas corporation O N G C. O N G C మనకు రాజమండ్రిలో ఉంది, కానీ మన గ్యాస్ ఎక్కడికి పోతుంది? గుజరాత్కు ప్రయాణం అయిపోతుంది. సంపద మందే, భారతదేశం అంతా వాడుకుంటున్నారుగా, కాబట్టి ఓఎన్జీసీ ఉంది. తర్వాత Bharat heavy electrical limited B H E L హైదరాబాద్లో ఉంది. మనకి ఒక బీహెచ్ఎల్ వచ్చింది, మన్నవరం అని చిత్తూరు జిల్లాలో ఉంటుంది, వెంకటగిరి దగ్గర ఉంటుంది అనమాట. దాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలా, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి పిల్లలకి ఉపాధి ఏ విధంగా కల్పించాలా, ఏవేమి వస్తువులు తయారు చేయాలా అనే దాని మీద దృష్టి పెట్టాలా, దాన్ని ముందుకు తీసుకుపోవాలా. తర్వాత Bharat petroleum corporation limited B P C L, ఇప్పుడు ఈ బీపీసీఎల్ ప్రాజెక్టు యాభై వేల కోట్ల పెట్టుబడితో పెట్టాలని, రిఫైనరీ పెట్టాలని చూస్తూ ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలా? కేంద్ర ప్రభుత్వం కొట్లాడి మనకు ఒక సెజ్జు ఉంది నాన్న. ఏం సెజ్జు? పదమూడు వేల ఐదు వందల ఎకరాలు ఉంది. ఎక్కడ? ప్రకాశం జిల్లాలో కనిగిరికి పామూరికి మధ్యలో సెజ్ ఉంది. స్పెషల్ ఎకనామిక్ జోను మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు అలాట్ చేశారు. అతి గతి లేదు, అక్కడే ఉంది. కాబట్టి మనకు భూమికి ఇబ్బంది లేదు, భూమి ల్యాండ్ ఉంది. దానికి లింక్ అప్పుడు రామాయపట్నం పోర్ట్ ఉంది, దగ్గరలో పోర్ట్ ఉంది, అటు కృష్ణపట్నం పోర్ట్ ఉంది, అటు దుగ్గరాజపట్నం పోర్ట్ ఉంది, అటు చెన్నై పోర్ట్ ఉంది, road national highway sixteen connectivity ఉందన్నమాట. అందువల్ల ఏంటంటే ఈ బీపీసీఎల్ అనేది యాభై వేల కోట్లు పెట్టుబడి పెట్టి రిఫైనరీ పెట్టాలని చూస్తుంది. కాబట్టి దాన్ని మన రాష్ట్రానికి సాధించేటట్లు మన ఎంపీలు పట్టుబట్టాల. మాది విభజిత ఆంధ్రప్రదేశ్ కాబట్టి మా రాష్ట్రానికి రావాలా అని చెప్పి బతిమలాడాలి. వాళ్ళకు మూడు రిఫైనరీలు ఉంది, ఇప్పుడు నాలుగో రిఫైనరీ పెడుతున్నారు. యాభై వేల కోట్లు పెట్టుబడి అంటే ఎంప్లాయ్మెంట్ ఎంత అవుతుంది ఆలోచించండి. కెమికల్ ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలకి అందరికీ, తర్వాత సివిల్ ఇంజనీర్లకు కానీ మెకానికల్ ఇంజనీర్లకు కానీ దాదాపు చాలా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. దాన్ని పట్టుబెట్టి సాధించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. రెండు. తర్వాత కోల్ ఇండియా లిమిటెడ్. ఈ కోల్ ఇండియా లిమిటెడ్ ఇవాళ కోల్ లేకే కదా మనకి. కోల్ ఎక్కడ ఉంటుందో నాగపూరు తెలంగాణలో ఉంది కోల్ ఇండియా లిమిటెడ్ మనకి. తర్వాత ఇంకొకటి gas authority of India limited, GAIL. ఈ గైల్కి సంబంధించినటువంటి పరిశ్రమను కూడా తీసుకొచ్చుకోవచ్చు. తర్వాత Hindustan petroleum corporation limited H P C L, దాని ఒక రిఫైనరీ తెచ్చుకోవచ్చు. తర్వాత Indian oil corporation limited I O C L, ఈ ఐఓసిఎల్ కూడా ఇంకొక రిఫైనరీ మనం తెచ్చుకోవచ్చు. తర్వాత national thermal power corporation N N T P C, N T P C తమిళనాడులో ఎట్టుందో మన కృష్ణపట్నం కాడ ఎన్టీపీసీ ఉంది. సో అది మనకి ఉంది కాబట్టి దాన్ని ఇంకా ఏ విధంగా ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవాలా. తర్వాత power grid corporation of India, ఇది ఒకటి. తర్వాత పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆఫ్, అంటే ఈ పవర్ సెక్టార్లో ఫండ్ని రైజ్ చేస్తుంది పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్. తర్వాత rural electrification corporation limited R E C, REC అంటారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎలక్ట్రిఫీకరణ చేసేటటువంటి ఒక సంస్థ, దానికి సంబంధించిన ఒక ఇన్స్టిట్యూట్, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది అనమాట. తర్వాత SAIL, steel authority of India limited, ఏది మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలంటారు కదా, అందువల్ల దీన్ని ఎత్తుకొని పోయి సైల్లో గెలిపారనుకో వైజాగ్ స్టీల్ ప్లాంట్ని, గనులు బా బాధ కూడా ఉండదు. వైజాగ్ స్టీల్ని గనులు కేటాయించుకోవటం ఒకటి, లేదంటే సైల్లో మిక్స్ చేసేసామనుకో మన స్టీల్ ప్లాంట్ గవర్నమెంట్ కింద ఉంటుంది, దాన్ని అమ్మకుండా నిరోధించాల్సిన ఆవశ్యకత ఉంది. ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ అమ్మాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ టేక్ ఓవర్ చేసి తీరాలా. ఆ భూముల విలువ దాదాపు లక్షల కోట్లు ఉంటుంది. తర్వాత oil oil India limited, ఇది కూడా ఈ పదమూడు కంపెనీలు నవరత్న కంపెనీలు. వీటి మీద అధ్యయనం చేసి లేని కంపెనీలు రాష్ట్రానికి తెచ్చుకునేటట్టు పట్టుబట్టాల ఎంపీలు అనేది నా యొక్క భావన. ఇంకా నవరత్న కంపెనీ లిస్టు తీసుకుంటే ఇలా భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, బెల్ అంటారు, బెంగళూరులో ఉంది. కాబట్టి మాకెందుకు ఇరు పట్టుబట్టి ఒకదాన్ని ఎంపీలు ఎమ్మెల్యేలు తెలుసుకోండి, నాకు తెలిసింది చెప్తుండా, ఇంకా మీ కర్మ. తర్వాత container corporation of India, Concor అంటారు చూసావా, పెద్ద పెద్ద షిప్పుల మీద ఓడల మీద పెడతారు చూసావా, దాన్ని ఎందుకు ఇవ్వకూడదు? మనకు తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల తీరరేఖ పడవంది. కాబట్టి నేననేది కంటైనర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడితే ఎంతమందికి ఐటీఐ ఫిట్టర్లకి, వెల్డర్లకి, ఫ్యాబ్రికేటర్లకి, డిప్లొమా చదువుకున్న వాళ్ళకి, బీటెక్ ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి కదా. కాబట్టి ఖచ్చితంగా పట్టుబట్టాల. మనకేంటంటే తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల తీరరేఖ, గుజరాత్ తర్వాత అత్యంత తీరరేఖ పొర ఉండేది మందే. కాబట్టి ఖచ్చితంగా మచిలీపట్నం పోర్టు అనుకోండి, కాకినాడ పోర్టు, కృష్ణపట్నం పోర్టు, దుగ్గరాజపట్నం పోర్టు, నవ్వాడ, ఇట్లా ఎన్ని పోర్టులు కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. దాన్ని తేవాల్సిన బాధ్యత మన ఎంపీల మీద ఉంది. తర్వాత ఇంజనీర్స్ ఇండియా లిమిటెడ్, ఈఐఎల్ అంటారు, దీన్ని కూడా ఒక సంస్థ తెచ్చి మన ఆంధ్రప్రదేశ్లో పట్టుబట్టవచ్చు. తర్వాత హిందుస్థాన్ ఏరోనాటికల్స్ లిమిటెడ్, హెచ్ఏఎల్, మన హైదరాబాద్లో బాలానగర్లో ఉంది హెచ్ఏఎల్, దాన్ని ఒకటి మనం సాధించుకోవాలా. ఎందుకంటే రానున్న ఏవియేషను ఎలా మనకి రామానాయుడు ఉన్నాడు కదా, రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు కదా, మినిస్టర్ అండ్ క్యాబినెట్ మంత్రి. కాబట్టి హెచ్ఏఎల్ సంస్థ ఖచ్చితంగా తెచ్చి పెట్టాలా. పెట్టగలేదనుకో రామ్మోహన్ నాయుడు ఈ టర్మ్లో విమానాలు కాదు, విమానాల పార్ట్లు తయారు చేసే కంపెనీని ఖచ్చితంగా ఖచ్చితంగా తేవాలా. అర్థమవుతుందా? ఇదొకటి. తర్వాత మహానగర్ టెలిఫోన్ నిగమ్ లిమిటెడ్, ఎంటీఎన్ఎల్ అంటే ఇది మనకి ఈ ఈ ఎంటీఎన్ఎల్ ఏంటంటే టెలిఫోన్కి సంబంధించినట్టు ఎక్విప్మెంట్ తయారు చేస్తారు, అది కూడా ఒకటి తెచ్చుకోవచ్చు. తర్వాత నేషనల్ అల్యూమినియం కంపెనీ నాల్కో, ఈ నాల్కో అనేది అల్యూమినియం తయారు చేసేటటువంటి కంపెనీ. తీరరేఖ వెంబడి ఏడాది ఇక్కడ పెట్టుకుంటే అంటే మనకి దానికి ధాతువు తెచ్చుకోవటం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ బాక్సైట్ ధాతువు ఉంటే అల్యూమినియం తయారవద్దు అనమాట. సో అది ఒక కంపెనీ అల్యూమినియంకి సంబంధించింది. తర్వాత national building construction corporation, N B C C అంటారు, నేషనల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కార్పొరేషను, ఆ సంస్థ కూడా మనం తెచ్చుకోవాలా. తర్వాత N C L India limited, Neyveli lignite, నైవేలిలో lignite తయారవద్ది. So తర్వాత రాష్ట్రీయ ఇస్పాట్ నిగమ్ లిమిటెడ్, ఆర్ఐఎన్ఎల్ అంటే రైలుకు సంబంధించినటువంటి మనకి వీల్స్, కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఇంజిన్ తయారు చేసేది ఒక్క యూనిట్ లేదు ఆంధ్రప్రదేశ్లో. పట్టు పెట్టాలా, వ్యాగన్ వీల్స్ కానీ, రైలు ఇంజిన్ కానీ, తర్వాత వ్యాగన్స్ గూడ్స్ కానీ, తర్వాత రైల్వే ప్రాజెక్ట్ని ఏ విధంగా ఒక ప్రాజెక్ట్ అయినా ఖచ్చితం ఈ ఐదేళ్ల పీరియడ్లో ఒకటన్నా తేవాలా. తర్వాత షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే మన హిందుస్థాన్ షిప్ యార్డ్ ఉంటుంది విశాఖపట్నంలో. ఈ షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో షిప్పులు తయారు చేసేటటువంటి పెద్ద యూనిట్ ఒకటి తెచ్చుకుంటే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుద్ది, టెక్నికల్ కొలాబరేషన్ కూడా అదొకటి. తర్వాత రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ఇంకోటి ఉంది, ఆ ఆర్వీఎన్ఎల్, దానికి సంబంధించింది ఒక కంపెనీ తెచ్చుకోవచ్చు. ఓఎన్జీసీ విదిష్ లిమిటెడ్ ఒకటి ఉంది. తర్వాత Rashtriya chemical fertilizers limited, Rashtriya chemical and fertilizers limited అంటే రైతులకు ఎరువులు కావాలి కదా నాన్న, దానికి సంబంధించిన ఎరువులు యాడ నుంచి మనం తయారు చేసుకోవాలా, కాబట్టి దాన్ని పట్టుబెట్టి ఒక యూనిట్ తెచ్చుకోవాలా. తర్వాత ఇర్కాన్ ఇంటర్నేషనల్, ఇర్కాన్ ఇంటర్నేషనల్ అని ఒక ఇంకొక కంపెనీ ఉంది, దానికి సంబంధించిన ఒక యూనిట్ తెచ్చుకోవచ్చు. తర్వాత రైట్స్ లిమిటెడ్, ఇది కూడా ఒక కంపెనీ తీసుకొచ్చుకోవచ్చు. నేషనల్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్ నేను చెప్పాను ఎన్ఎఫ్సిఎల్, దానికి సంబంధించింది కూడా ఒక యూనిట్ తెచ్చుకోవాలా. తర్వాత housing and urban development corporation limited హడ్కో అంటే ఏం లేదు నాన్న, గ్రామీణ ప్రాంతాలు ఇల్లు కడుతుంటారు కదా, దానికి రుణాలు ఇచ్చేది హడ్కో సంస్థ అన్నమాట ఇది. తర్వాత Indian renewable energy development agency I R E D A, నేను చెప్పిన ఈ పంతొమ్మిది అవి ఒక పదమూడు చూడు. తర్వాత లిస్ట్ ఆఫ్ మినీ రత్న, దీనికి సంబంధించినవి కూడా చాలా ఉన్నాయి, ఎన్ని అరవై ఒక్క కంపెనీలు ఉన్నాయి లిస్టు. అందువల్ల నేను అంటుండేది ఇన్ని కంపెనీలు ఉన్నప్పుడు మన ఎంపీలు పార్లమెంట్లో కొట్లాడాలన్నా పడలేదా?
ఖచ్చితంగా ఖచ్చితంగా కొట్లాడాలి, తీసుకురావాలి కూడా,
పోనీ ఈ కంపెనీలు లిస్ట్ అంతా వాళ్ళ దగ్గర ఉందంటవా ఎంపీల దగ్గర?
తెలుసుకోవాలి, తీసుకోవాలి.
అందరు చదువుకున్న వాళ్ళే కదా నాన్న, మన ఎంపీలు ఎవరు చదువులేని వాళ్ళు కాదు కదా. ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు, హిందీ బాగా మాట్లాడతారు. ఇన్ని కంపెనీలు ఉన్నప్పుడు నేను చెప్పినటువంటి పదమూడు మహారత్న కంపెనీలు, పంతొమ్మిది మినీ నవరత్న కంపెనీలు, మినీ రత్న అరవై ఒకటి, తర్వాత కేటగిరీ టూలో నూట అరవై ఎనిమిది.
మినీరత్న టూ నూట అరవై
కాబట్టి ఇన్ని కంపెనీల్లో నేను చెప్పిన ఇన్ని కంపెనీల్లో కనీసం పట్టుమని పది కంపెనీలు కూడా తెచ్చుకోలేమా?
ఖచ్చితంగా తెచ్చుకోవచ్చు, పోరాడితే తెచ్చుకోవచ్చు.
అందువల్ల ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఖచ్చితంగా పట్టుబట్టి పోరాడాలా. తమిళనాడు ఎంపీలు అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా వాళ్ళ నలభై మంది ఎంపీలు ఒకే మాట మీద ఉంటారు. కాబట్టి మన రాజ్యసభ సభ్యులు కానీ మన పార్లమెంటేరియన్లు కానీ ఒకే మాట మీద ఉండి సాధించాల్సినటువంటి పరిస్థితి.
ఇవన్నీ ఈ కంపెనీలన్నీ ఉండి తెలుసుకోండి ఎంపీలు. తెలుసుకొని మనకి ఏది ఇప్పుడు కంటైనర్ కార్పొరేషన్ పెద్ద విషయం కాదు కదా నాన్న, పోర్ట్ నుంచే కదా కంటైనర్లు ఎక్స్పోర్ట్ అయ్యేది షిప్పుల మీద, షిప్ బాడీ బిల్డింగ్, ఇగో ఇన్ని కంపెనీలు ఉన్నాయి. వీటన్నీ తేవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ఎంపీల మీద ఉంది. కాబట్టి ఎంపీలందరూ కూడా కూర్చొని one by one one by one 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 railway శాఖలో ఏం తేగలం, తర్వాత పోర్టులకు సంబంధించి ఏం తేగలం, తర్వాత ఆయన ఏవియేషన్ మినిస్టర్ అయింది కాబట్టి ఎవరు రామానాయ రామ్మోహన్ నాయుడు గారు, కింజారపు రామ్మోహన్ గారు పట్టుబట్టి ఖచ్చితంగా హెచ్ఏఎల్ తెచ్చి తీరాల్సిందే. తర్వాత ఇప్పుడు ఫ్లైట్ శిక్షణ ఉంటుంది, ట్రైనింగ్, మన దిండిగల్ ఎయిర్పోర్ట్ ఎట్టుందా అట్లా ఒక ఫ్లైట్ శిక్షణ అది కూడా తెచ్చుకోవచ్చు. కాబట్టి బోల్డ్ ఉండే రక్షణ రంగంలో రక్షణ రక్షణ రంగం సంబంధించిన బోల్డ్ ఉండే అన్నమాట. కాబట్టి రక్షణ రంగానికి సంబంధించినటువంటి కొన్ని పరిశ్రమలు కూడా తెచ్చుకోవచ్చు. అందువల్ల ఏంటంటే ఆలోచించి ఎంపీలందరూ కూడా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం కృషి చేయాలని నేను చెప్తున్నాను షణ్ముఖు. ఎంపీలందరికీ కూడా ఈ లిస్టు పంపిద్దాం. ఒరే నాయన, ఇన్ని కంపెనీలు ఉన్నాయి, కనీసం పట్టుమని పది కంపెనీలు అన్నదాండి. ఇప్పుడు తుగ్లక్ పాలనకి మన పాలనకి తేడా చూపించాలి కదా. అందువల్ల ఆలోచించుకోండి ఎంపీలు గారు. కాబట్టి నేను సెంట్రల్ మినిస్టరు పెమ్మసాని చంద్రశేఖర్ కలిసినప్పుడు కూడా ఇస్తాను సార్కి, మా కలుస్తాను నేను త్వరలోనే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని. సాధ్యమైనంత వరకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మనం ఏమేమి తెచ్చుకోగలం. ఇఫ్కో సెజ్ అని ఒకటి పెట్టాడమ్మా జనార్దన్ రెడ్డి అప్పటి నుంచి మా రేగడి చెలిక దగ్గర నెల్లూరు జిల్లాలో రైతులు కూడా భూములు కట్టేశారు, ఫ్యాక్టరీ రాలా ఇఫ్కో కర్మాగారం. రైతుల భూములేమో నాకేశారు, భూములు పోగొట్టుకున్న వాళ్ళేమో నెల్లూరులో రిక్షాలు లాక్కుంటారు, వాళ్ళకేమో రైతుల పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి భూములు గుంజేశారు అప్పట్లో. ఎంత నాన్న తక్కువ రేటుకి నాన్న కొట్టేసిన ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు యాభై ఏళ్ళకు కొట్టేశారు దగులు బాజీలు. వాళ్ళకి రైతుల పిల్లలకు ఉద్యోగాలు ఇంటికి ఒక జాబ్ ఇస్తామని భూములు కొట్టేశారు. భూములు పోయినాయి, వాళ్ళు బేకారులు అయిపోయారు, వాళ్ళ పిల్లలు ఏమైపోవాలా? అందువల్ల ఏంటంటే ఆలోచన చేసుకొని నేను చెప్పినటువంటి వీటన్నిటిని కూడా ఒకసారి విశదీకరించుకొని వీటిల్లో మనకి ఎన్ని తెచ్చుకోగలం ఆలోచించమని కోరుతా ఉండా.